ఇవాళ వచ్చేసి ఏంటంటే అంటే లైక్ హారికకి ఛానల్ నుంచి తీసేద్దాం అని చెప్పి వీళ్ళందరూ డిసైడ్ అయ్యారు అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే వీళ్ళందరూ నువ్వు వద్దు అని చెప్తారు, ఎందుకంటే నీ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్తారు.
సరే ఇప్పుడు మీరు అందరు నన్ను తీసేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయారు కదా, నా వల్లనే మీకు ప్రాబ్లం అవుతుంది అంటారు కదా, అసలు నేను చేసినా అని
మాట్లాడదు టీంలో ఉన్నప్పుడు
అంటే పొగరు మాటలు ఎక్కువైపోయినాయి నీకు. అదొక్కటి కాదు,
నాకు మంచిగా మంచి మాట్లాడుకుంటాం కదా, ఇప్పుడు అందరు కలిసి ఇట్లా చెప్పారు వీళ్ళిద్దరు కలిసి
మంచిగా ఉన్నోళ్ళే ముంచుతుర్రు అమ్మ. ఇప్పుడు
నీకు కాలు మొక్కుతా Babbu
నువ్వు నా కాలు
నువ్వే బ్రతికావు చితికావు నీ కథలో.
అన్న నేను చెప్పింది చేయాలంటే నేను టైంకి వస్తా, ఎవరు వచ్చి లేదు అన్ని చూసుకుంటా అన్న. వాళ్ళకి వాళ్ళకి అట్లా అనిపిస్తుంది నేను చెప్పడంలో, అంతే వాళ్ళు తీసుకోవడంలో ఉంటదన్న.
టైం టైం కేడొస్తున్నావు
తాను నమ్మాడో వినానే వినదంటారా.
వీడి కోసం నేను అట్లా చేసిన అంతే, నేను పర్సనల్ గా ఎవరితో కూడా పెట్టుకోలే.
ఈ ఏడవకుండా మాట్లాడు.
మళ్ళీ నాకు బాధ అనిపిస్తుంది. అనుకున్నాడు కూడా నన్ను మోసం చేసిండు, ఇప్పుడు మీరు కూడా వద్దంటారు, నేను ఏమైపోను ఒక్కదాన్ని.
భారంగా ఉంది నిజం.
నన్ను కావాలని బాధ పెడుతున్నారు. ఇగో నా వల్ల ఏమైనా అయితే మీ అందరికీ సారీ చెప్తున్నది అలా.
నీ మాటే నా నిర్ణయం.
Welcome back to Pareshan boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే అంటే లైక్ హారికకి ఛానల్ నుంచి తీసేద్దాం అని చెప్పి వీళ్ళందరూ డిసైడ్ అయ్యారు అనమాట.
అందరు నేనే డిసైడ్ అయినా నేనే డిసైడ్ అయినా.
ఎందుకు ఏమైంది?
అరే ఊ అంటా అంటే చుచ్చులు పెడుతుందన్నా. అక్కడ మాటలు ఇక్కడ ఇక్కడ
చాలా అన్న మా ఇద్దరి మధ్యలో అయితే అసలు చిన్న చిన్న దానికి పుల్లలు పెట్టేస్తుంది.
సో గైస్ వీళ్ళందరూ ప్లాన్ చేసారు.
వచ్చినా కూడా గొడవ పడినా కూడా మా ఇంట్లో ఎందుకు కుట్టరు, ఎందుకు గొడవ పడుతున్నారు మా ఇంట్లో అని పది సార్లు అన్నది అన్న.
అన్న మనమే పడడం కాదన్న, సబ్స్క్రైబర్స్ కూడా తెలుసు అన్న, ప్రతి దాంట్లో గొడవ పెడుతూనే ఉన్నది, కొట్లాటలు పెడుతూనే ఉంది.
సో గైస్ ఇవాళ అయితే ఛానల్ నుంచి అయితే తీసేద్దామని అయితే ప్లాన్ చేస్తున్నాం. సో ప్రెసెంట్ అయితే ఆమె గెలిచిన తర్వాత అసలు ఏంది తీసేస్తున్నాం అని చెప్పి చెప్పాలా, ఎందుకంటే మనం మనవి కూడా కొన్ని రూల్స్ అండ్ కండిషన్స్ అవన్నీ ఉంటాయి కదా. సో బయటికి పోయిన తర్వాత ఇట్లాంటి ఏం క్లాషెస్ రావద్దు అని చెప్పి నేను ఎవరికైనా తీసేసినా కానీ వీడియోలో ఎక్కువ మాటికి చెప్పాను నేను, ఇట్లా తీసేసిన అది అని. వాళ్ళు ఏం చేస్తారు, బయట పోయిన తర్వాత ఇంటర్వ్యూ ఇవ్వడం అట్లాంటిది అనేది జరుగుతాయి. సో దీనివల్ల మనకి ప్రాబ్లం అవుతుంది. సో అది కాకుండా సో ప్రెసెంట్ పిలిచిన తర్వాత నీది ఇది ఇది తప్పు, నువ్వు దీనివల్ల ఛానల్ నుంచి పోతున్నావు అని చెప్పి ఒక క్లారిటీ అయితే ఇద్దాం. సో ప్రెసెంట్ అయితే హారికకు ఫోన్ చేసి అయితే పిలుద్దాం. ఒకళ్ళకి తీయాలని ఉండదు, ఎందుకంటే ఇప్పుడు తీసినాం అనుకో బయటికి పోయినాక ఏదో ఒక క్లాషెస్ నాకైతే ప్రాబ్లం ఒకళ్ళది, క్లాషెస్ ఒకళ్ళకి అవుతుంది.
చందనక్క కూడా అట్లనే అన్న, చిన్న చిన్న దానికి మా ముగ్గురికి ఇంకా రెచ్చ కొడుతుంది.
ముగ్గురికి కొట్లాటలు పెడతారు.
నువ్వు అదా నువ్వు ఇట్లా అన్నాడు కదా, నువ్వు ఇంకా అంటే ఇంకా రెచ్చిపోయేటట్టు చేస్తాను మనిషి నామె.
ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ
అదేం కొట్టున్నా Harika, ఎవ్వరు పడితే ఆడ మీద చేయి లేపుతుంది, రప్ప రప్ప కొడుతుంది, ఎవ్వరు నన్ను కూడా చూడదు. నన్ను ఎంత ఆనం కొట్టింది వీడియోలల్లా.
సో గైస్ వీలైతే ఇది ప్లాన్ చేసిర్రు. ప్రెసెంట్ ఇప్పుడు హారిక వచ్చిన తర్వాత మాట్లాడదాం.
అన్నా
హారిక ఇక్కడ ల్యాండ్స్కేప్ దగ్గర రావా ఒకసారి?
సరే.
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం కావాలన్న, హెల్త్ బాగాలేదు.
హెల్త్ బాగాలేదా? సరే రైట్.
ఒర్రి ఒర్రి అందరు చిచ్చులు పెట్టి గొంతు కూడా పోయింది.
అట్లనే షూట్ కూడా రోజు లేటే వస్తుంది ఆమె.
A few minutes later.
పో పోయి తీసుకురా, పో పో జల్లి పో.
కాదన్న, హారికక్క కూడా ఎట్లా కొడుతుంది, అందరిని కొడుతుంది, ఇంకా చిచ్చులు కూడా పెడుతుంది అన్న. కొట్టడం
సరే మీరే ఇప్పుడు నేను మాట్లాడతా, నేను వద్దు అని చెప్తా, నాతో రిక్వెస్ట్ చేస్తా. ఇప్పుడు నా ముందట అవన్నీ తెలియదు, మీరే మాట్లాడండి, నేనైతే ఏం మాట్లాడా.
మీ ముంగట అందరు చక్కగా ఉంటారు.
అవు మీరు మాట్లాడు రా, నేను ఏం మాట్లాడా, మీరు మీరు మాట్లాడుకొని మీరే చెప్పుర్రి. నేను ఒకటే చెప్తా, నేను ఛానల్ నుంచి తీసేస్తున్నా అని చెప్తా.
A few minutes later.
అది మీరు మాట్లాడు, నన్ను ఉండాలంటే నేనేం చెప్పాలి?
నువ్వు ఉన్నప్పుడు ఎవరు ఏం చేయరా, నన్ను లేనప్పుడే చేస్తారా?
గర్రా. అయ్యో హారిక, నాదేం దీంట్లో అది లేదు, ఎందుకంటే టీం అంటే టీం లాగా నడుస్తుంది అట్లా అని నేను చెప్తున్నా. ఇప్పుడు ప్రెజెంట్ అయితే వీళ్ళందరూ నువ్వు వద్దు అని చెప్తున్నారు, ఎందుకంటే నీ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్తున్నారు అందరూ. వీళ్ళు ఒక్కళ్ళని కాదు, చేతులు ఎత్తురు ఎవరెవరు వద్దన్నారు?
అందరం అన్నాం.
కుల్లా చేతులు ఎత్తురు, ఆమెకు తెలుస్తుంది.
అందరం అన్నాం.
వీళ్ళందరూ నీకు వద్దు అంటారు ఛానల్లో. నీకు ఫర్దర్ ఏమైనా బయట నెక్స్ట్ పోయి ఇట్లా ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు కాకుండా ఏదైనా ఉంటే ఇప్పుడే క్లియర్ గా
ముందే చెప్తున్నా. మళ్ళీ బయట ఇంటర్వ్యూలు తెచ్చుకుంటా, మళ్ళీ ఛానల్ ఓపెన్ చేసుకుంటా, ఇట్లా మోసం చేసిర్రు అది చెప్పొద్దు.
బయట పడగలవా నొప్పంటూ వద్దంటే అడుగు.
ఇక్కడ వచ్చి నీకు ఏం మాట్లాడాలి అయిపోతుంది. ఇప్పుడు ఇగో ప్రాబ్లం నాతో ఏం లేదు, రేపటి రోజు నేను బ్లేమ్ కావద్దు. బయటికి పోయినాక ప్రతి ఒక్కరితో అదే అవుతుంది, నాతో ఏం ప్రాబ్లం ఉండదు, కానీ నేను బ్లేమ్ అవుతా. ఇప్పుడు వీళ్ళందరూ చెప్తారు అటు
అరే నేను ఏం చేసినానన్నా?
ఏం చేసినా వాళ్ళకి అడుగు.
అక్కడ ఇక్కడ చెప్పుకుంటా మాట్లాడుతావు.
ఏం చెప్పిన అదే.
సరే ఏం చెప్పలే, మాకు నచ్చక తీసేస్తున్నాం.
క్లారిటీ కదా, పుల్లలు పెడుతున్నా అని చెప్పి
మాకు నచ్చక తీసేస్తున్నాం. పెడుతురు కదా పుల్లలు.
ఉన్నది ఓపెన్ ఓపెన్ గా మీరు మాట్లాడండి.
అక్క, నిన్న చెప్పినావు, నిన్న మీ ఇంటికి వచ్చినప్పుడు.
నేను ఒక మాట చెప్తా ఇప్పుడు, ఇగో, ఇగో నేను చెప్తా ఇప్పుడు మీరు మాట్లాడుకుంటారు.
నేను ఒక్కనే మాట్లాడుతున్నా చెప్పు.
ఏనో ఏనో నేను ఏమంటున్నా, ఇప్పుడు మాట్లాడుకుంటారు, రేపటి రోజు బయటికి పోయిన తర్వాత అప్పుడు ఏంది ఆమె ఏదో ఒక సమాధానం చెప్తే దాంట్లో నేను కూర్చోవాల్సి వస్తుంది.
చేసింది మీరు మీ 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 మధ్యలో ఉంటది, కానీ బయట పడేది నేను. సో ఏది ఉన్నా మీరు మాట్లాడుకొని ఒక క్లారిటీ.
నిన్న మీ ఇంటికి వచ్చినాం కదా, వచ్చినప్పుడు మేమిద్దరం కొట్లాడుకున్నప్పుడు మీరు ఎవరు కూడా ఆపలే. మళ్ళీ ఆపకుండా నువ్వేమన్నా మా ఇంట్లో కొట్లాడకండి వెళ్ళిపోండి అని అన్నారు.
ఒక్క నిమిషం, ఇది ఒక్కటి చెప్పు, మా ఇంట్లో ఎంత మంది చుట్టాలు ఉన్నారు? అంత మంది ముందు గలీజ్ గలీజ్ మాటలు తిట్టుకుంటే
ఇప్పుడు నిన్న ఒక్కడిది ఒక్కటి అని కాదు, నాకేమేం చెప్పారు మీకు అంటున్నా కదా, డైరెక్ట్ ఉల్టా పల్టా మాట్లాడిరు అనుకో చెప్పు తీసుకొని కొడతా.
ప్రతిసారి
ఉన్నది ఉన్నది నిజం నిజం మాట్లాడు. నాకేమేం చెప్పారు అవన్నీ
మేము ఎప్పుడన్నా తిననీకి పోయినప్పుడు వర్షిత నేనన్నా ఎవరైనా పోయినప్పుడు ఒకరికొకరు చెప్పి పుల్లలు పెడుతున్నారు ఊరికే. నువ్వు స్పందనక్క
ఏమన్నా అంటే వీడియో ఇస్తారు మళ్ళీ
వీడియో కోసం.
మధ్యలో పుల్లలు పెడుతున్నారు.
సరే కాదు, వీడియో కోసం పెట్టినా తర్వాత మళ్ళీ అది వేరే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, బాధనే అనిపిస్తుంది కదా మాటలు అన్నాక.
నీడ పడదని మంటననగలరా
అంటే మీరు మమ్మల్ని ఏమన్నారు? చిన్న పెద్ద చూడకుండా మీరు కూడా మమ్మల్ని అంటే పడతాం కదా.
ఏమన్నాం చెప్పు?
ఎన్నిసార్లు కొట్టినావు నన్ను వీడియోలో?
తప్ప నేను
కొట్టేటప్పుడు కూడా చూసి కొట్టాలి.
ఒక్క నిమిషం ఆగు, నేను అందరినీ మన అనుకున్నా కాబట్టి చేయలేపిన అర్థమైందా? లేకపోతే నాకు అన్న అవసరం, నేను ఎందుకు లేపుతా చెప్పు? ఇప్పుడు అన్న రాంగల అన్నకు అందరు కలిసి ఎక్కించి
అన్నకి ఎవరు చెప్పలే, Babbu డిసైడ్ అయ్యిండు, ఎవరు ఏంది కంప్లైంట్స్ ఉన్నాయి అన్ని చెప్పి.
అంటే నువ్వు డిసైడ్ కాలేవా?
నేను ఒక్కదాన్ని అంటలే, స్పందనక్కని కూడా అంటున్నా.
నేను ఒక్కరిని Harika, నేను ఒక్కరు మెన్షన్ చేసి చెప్తలే. నువ్వు స్పందన ఇద్దరు కలిసి ఇద్దరు అందరు
ఇప్పుడు మీరు అందరు నన్ను తీసేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయారు కదా, నా వల్లనే మీకు ప్రాబ్లం అవుతుంది అంటారు కదా, అసలు నేను ఏం చేసినా అని నేను ప్రతిసారి అన్నం అనుకున్నా కాబట్టి చేయలేపిన అంత వీడియో
మాకే కాదు, నీకు ఏదైనా టీంలో కొత్త పోరలు వచ్చినా కూడా నీకు ఓర్వదు కదా నీకు స్పందనకి.
ఎవరికి?
నేను ఒకదానే కాదు, స్పందన కూడా తీసేస్తున్నావు.
అరే ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని
ఎవరు చెప్పలే, చూసిరంట చూసిరి కాబట్టి మాట్లాడుతున్నారు.
ఎవరు ఎవరికి ఏం చెప్పలే, డైరెక్ట్ అందరూ మనిషికి ఒక కంప్లైంట్ అన్నకు చెప్పారు. అన్న బాబుకి అడిగిండు ఏం చేద్దాం రా అన్నాడు. Babbu గాడు మాట్లాడుతుండు. అంటే ఇలా ఎవరికేం సంబంధం లేదు, నువ్వు నువ్వు అన్న మాట
సంబంధం లేదంటే
సంబంధం అంటే సంబంధం లేదంటావేంది?
లేదంటే ఉందిరా, ఈమె పోవడానికి ఎవరిది బాధ్యత కాదు, అందరి బాధ్యత ఉంది అంటున్నా ఈమె వెళ్ళిపోవడానికి.
ఒకరని కాదు, అందరూ.
ఇప్పటికే నాలుగు మాటలు మారుస్తున్నావు కట్టప్ప.
సరే
చెప్పడానికి రాలేదు అంతే.
కొన్ని రోజులు ఇంట్లో ఉండు, అయిపోతుంది.
వచ్చు
అలా అట్లా ఎట్లా చెప్తావు Babbu నువ్వు?
ఉండు
ఆ, నువ్వు కూడా మమ్మల్ని ఎంత సతాయిస్తావు, ఎన్ని కొడతావు, ఎంత చేస్తావు, మేము రోజు
నాకు దానికి కాదు, నేను అసలు దానికి ఫీలే గాను. నువ్వు నేను కొట్టినప్పుడు నువ్వు నన్ను ఎన్ని మాటలు నేను అసలు ఏమైనా అన్నానా?
ఆ, మళ్ళీ ఏమన్నా?
దానికి కాదు, చుచ్చులు పెడుతున్నావు నాకు అది ఎవరు?
చిచ్చులు ఏం పెట్టినా చెప్పు?
ఇద్దరి మధ్యలో
మా ఇద్దరి మధ్యలో.
మధ్యలో మాట్లాడకు నీకు తెలీదు, అర్థమైందా?
ఆ, సరే నేను
ఎట్లా మాట్లాడే అన్ని కుట్రలు పెట్టుకుంటున్నా, ఎందుకు మాట్లాడదు టీంలో ఉన్నప్పుడు చెప్పు.
అంటే పొగరు మాటలు ఎక్కువైపోయినాయి నీకు.
ఇప్పుడు ఇంత చిన్నోళ్ళు కలిసి నన్ను అంటే అప్పుడు ఏమనిపిస్తుంది?
అలా పక్క తిట్టిన అడుగు,
నన్ను గలీజ్గా తిడతాడు Babbu.
వాళ్ళిద్దరు తిట్టాను అలా అడుగు. మీరు వీడియో వీడియో వరకు చేయండి, ఎక్కువ చేయకండి అని అన్నా.
మళ్ళీ నేను కూడా ప్రతిదీ వీడియో వీడియో వరకే చేసిన కదా.
అది సీరియస్ అయిపోతుంది కదా, ఆయన బయట కూడా అట్లనే ఫీల్ అవుతున్నాం.
నువ్వు సీరియస్ కూడా వీడియో చేస్తున్నావు కదా నువ్వు.
సరే నిన్న అంతగానం కొట్లాడినాము,
ఇట్లకెళ్ళి వెళ్ళిపోండి.
సరే నిన్న చుచ్చు పెట్టింది ఎవరు? నిన్న చుచ్చు పెట్టింది ఎవరు? నిన్న చుచ్చు పెట్టింది ఎవరు? మీ ఇంట్లో మీ ఇంట్లో చుచ్చు పెట్టింది ఎవరు?
మనీ అన్న, మనీ అన్న, మనన్న.
మన నాన్న. ఎందుకే బద్దలాడుతూ?
అబ్బా, ఏ ఇంట్రడక్షన్ ఇచ్చారు
కెమెరా కాదు, బ్యాక్ కెమెరా కూడా ఏమేమో మాట్లాడుతున్నావు అంట Harika.
వచ్చింది దాని తర్వాత మమ్మల్ని పట్టించుకున్నారు.
వాళ్ళు చెప్తున్నా
ఎంత గొడవైనా కూడా ఆపం కూడా ఆపరు. ఇంకా మా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, ఎట్లా పడితే అట్లా.
నేను వీడియో చేస్తారు కదా అని సైలెంట్ ఉన్నా. ఇప్పుడు ఇట్లా మీరు రాంగ్ అర్థం చేసుకొని ఈ రోజు నిన్ను తీసేస్తున్నాం వెళ్ళిపోను అంటే నేను ఏమైపోవాలా? అందరం మనం అనుకుని ఇన్ని రోజులు అర్థం చేసుకొని ఉన్నాం, ఇప్పుడు మా ఇద్దరు వల్లనే ఇబ్బంది అవుతుందని అంటుర్రు.
నా ఇప్పుడు వీడియోలు కూడా చక్కగా చేస్తలేరు కదా మీరు, ఎందుకు ఉండి ఏం లాభం?
వీడియోలు చక్కగా చేస్తలేమనంటే
చాలు, ఓరు ఇంటి ఇంట్లో వాడుకోరు అయిపోతుంది చాలు, మేము చేసుకుంటాం అయిపోతాయి. కొన్ని రోజులు అయితే వీళ్ళని కూడా తీసేస్తాము, ఇప్పుడు వెళ్ళిపోరు కూడా అయిపోతుంది. ఇటు మొగల మొగలు చేసుకుంటాం, స్టార్టింగ్లో ఎట్లుండే అట్లుంటాం ఇప్పుడు అంతే.
మంచిగా ఉందా ఇప్పుడు మీ అందరికి?
అన్న గిడ టెన్షన్ అవుతున్నాయి ఊరికే ఆడ ఈడ చూసుకోవాలంటే ఆయన
నేను ఏ రోజు నా నుంచి ఎవరికి ఏం పెట్టలే.
ఆ, ఏమంటున్నా స్టార్టింగ్ లో మొగల మొగలం ఎట్లా వేసుకున్నాం అట్లా వేసుకుందాం అన్న. అసలు ఈ ఆడోళ్ళు వద్దు.
Harika నాది దీంట్లో ఏం లేదు.
నీకు లేదన్నా నేనే చెప్తున్నా.
ఇగో నన్ను ఒక మాట చెప్తా, నాకు వీళ్ళు ఇగో వాడు ఎట్లా చెప్తే అట్లా, నాదేం లేదు. నాకు ఇగో మీ అందరు నేను ఎప్పుడు ఏ రోజు మీరు ఎంత అది చేసినా ఒక వీడియో గురించి చేస్తున్నారు అని చెప్పి నార్మల్ ఎప్పుడైనా సైలెంట్ అయిపోతాను నేను, దాని గురించి అంత పట్టింపు కూడా నాకు అంత ఉండదు. కానీ నేను ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరూ ఒకటేసారి నాకు చెప్పేసరికి నాకు నచ్చలేదు. నువ్వు ఏడవకు ఉన్నది చెప్పే, నీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ కెమెరా చూసి
నేను చెప్పినా మా అన్న ఒత్తిగా.
ఇప్పుడు ఇగో అన్నిటికీ నేను అన్నిటికీ నేను నేనే సమాధానం చెప్పాలంటే కష్టం.
నచ్చకపోతేనే కదా చెప్పేది.
ఇప్పుడు వాళ్ళందరూ చెప్తారు, వాళ్ళతో మాట్లాడుకో, ఏమైనా ఉంటే నా నేను లాస్ట్లో నా డెసిషన్ ఏంది నేను చెప్తా. ఫస్ట్ క్లారిటీ తీసుకో, ఏమైనా ఉంటే దాంట్లో చెప్పు, ఏం తప్పు చేసినావు అవన్నీ నువ్వు అడుగు వాళ్ళకి చెప్పుర్రా. మీరు నాకు
ఎవరు చెప్తలేరు ఇప్పుడు ఏమో వచ్చింది, ఎవరు చెప్తలేరు, నేను ఒక్కనే మాట్లాడుతున్నా, వాళ్ళు మాట్లాడుతారు.
అదొక రీజన్ అన్న, ఇంటికి వస్తే నొల్లి పెడుతుందని చెప్పి వెళ్ళిపోమని అంటుంది, మా ఇద్దరి మధ్యలో పుల్లలు పెడుతుంది అంటే ప్రతిదీ వీడియో కోసమే చేసిన.
లొల్లిలు పెట్టినంత పెట్టిందన్న లాస్ట్ వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఒక్క అంత పెట్టినాక కూడా నన్ను కామెంట్లలో ఎంతో తిట్టిర్రు, నేను అయినా భరించిన, ఏ రోజు వచ్చి చెప్పలే మీకు.
ఆమె ఇప్పుడే
నన్ను తిట్టాలే అక్క, నీకన్నా డబల్ తిట్టిరు నన్ను మళ్ళా ఫస్ట్ లా.
ఆ నన్ను ఇంకా గలీజా తిట్టిర్రు మీ అందరికంటే ఎక్కువ. ఆ మా ఇంట్లో ఎంత బాధపడ్డారో నాకు తెలుసు, నేను ఇప్పటి వరకు చెప్పలే ఏ రోజు.
అందరి ఇంట్లో
ఇంకా నేను మా ఇంట్లో చిన్నదాన్ని ఎంత
ఉత్తిగా రాదు అన్న,
బాధపడ్డారు, మేము మనం
బాధపడాలా?
ఫేమ్ ఉత్తిగా రాదు.
కొట్టినప్పుడు లేదా? మనం కొట్టినప్పుడు లేదా?
అందుకే నేను ఏ రోజు ఏమనలే, కొట్టిన తర్వాత మీరు కూడా నన్ను ఏమనలే, మేము
ఆ మరి
మన మా ఇంట్లో బాధపడరా?
అందరు భరించుకున్నాం కదా అర్థం చేసుకొని.
మా ఇంట్లో బాధపడరా? కొడితే ఆయన ఎట్లా ఎట్లా కొట్టినా కట్టపోయినా
వాళ్ళ ఇంట్లో బాధపడతారు, వీళ్ళ ఇంట్లో మా ఇంట్లో కూడా బాధపడతారు.
అది కాలు మొక్కాల చెప్పు,
ఇప్పుడు
దెబ్బ
కట్టప్ప
ఇప్పుడు నేను కాలు మొక్కమని
దెబ్బ
సారీ అయిపోయింది
ఎవరు
గట్టిగా
చెప్పు.
చెప్పలేరు.
తాకుతుంది అని కూడా చూడవక్క, ఎట్లా పడితే అట్లా కొడతావు అసలు.
అది విడిచిపెట్టి ఇప్పుడేం వచ్చింది మాట్లాడుతుంటే ఒకటి రెండు నెలలు అయింది మాట్లాడక నీమే అంటున్నావు.
నెల అయితే
వచ్చింది చూసిందా మాట్లాడుతుందా?
నెల అయింది, నెల అయింది అని.
ఆ, ఇద్దరు మధ్య ఇప్పుడు వచ్చింది చూసింది
నేను ఆమెతో మాట్లాడనే మాట్లాడ, కన్వర్సేషన్ చేసుకోను.
మళ్ళీ చేయనట్లు మళ్ళీ ఇప్పుడు
ఏ చెప్పురు, మీ ఇద్దరు కూడా లేనప్పుడు చెప్పిరుగా, ఇప్పుడు ఏమైంది?
చెప్పినాం కదా ఇప్పుడే.
ఇంకేమన్నా ఎప్పురి
వెటకారంగా మాట్లాడుతుంది.
పోయినాక నీ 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 సజెషన్ ఏంది? నువ్వు
ఇవి మాటలు కూడా నచ్చవన్నా.
వెటకారంగా.
నాకేమైనా గొడవ అయినా సరే వద్దు వదిలేసి వద్దు వదిలేసి చేసుకోకు, ఆ ముసలోని ఎట్లా చేసుకుంటావు అని చెప్పి మాట్లాడతాం.
వద్దు. అట్లా మాట్లాడతావు అన్ని.
వీడియోలో మాట్లాడినాం కానీ
వీడియోలో మాట్లాడితే ఏం కాదు.
అట్లా మాట్లాడినందుకు మనం రియాలిటీలో అట్లా
వీడియో లైట్
రియాలిటీగా కొడుతుందన్నా. రియల్ గా ఎంత చెప్ప పర్రు అంటది తెలుసా?
వీడియోది
మనసు మీద చెయ్యేసుకొని చెప్పు.
ఆ, ఎన్నిసార్లు కొట్టలేవు?
రియాలిటీ నేను ఎప్పుడైనా కొట్టినా?
ఎన్నిసార్లు కొట్టలేవు?
వీడియో కాకుండా నార్మల్ ఎప్పుడైనా కొట్టినా?
ఆ.
నార్మల్ ఎప్పుడు కొట్టినా?
అన్నిటికీ ఏ నార్మల్ ఎన్నిసార్లు పుల్లలు పెట్టలేము మా ఇద్దరికి?
నార్మల్ గా అమ్మ మీద ఒట్టే చెప్పు, నార్మల్ ఎప్పుడైనా
ఆ, ఆమె ఆయన చేసుకోకు, ఆయన చేసుకోకు.
హారిక ఏవో ఇంకా మాట్లాడుతుంటే ఇంకా పెద్దనే అవుతుంది, ఇంట్లో ఉండు అయిపోతాయి కొన్ని రోజులు కావాలంటే తర్వాత పిలుస్తాం మళ్ళా.
కావాలనే చేస్తారు.
నువ్వు ఏమన్నా అనుకో, కొన్ని రోజులు ఇంట్లో ఉండు, తర్వాత మళ్ళా పిలుస్తాము రా అప్పుడు.
నా కెమెరా ముందటనే చెప్పు, మళ్ళీ బయటికి పోయినాక నాకు ప్రాబ్లం.
అట్లాంటి క్యారెక్టర్ కాదన్న, అందరు ఒకలా ఉండరు, ఒకరు పోయి చెప్పిరని చెప్పి మేము కూడా చెప్తామని అట్లా ఎట్లా అనుకుంటాం అన్న? అట్లాంటి నమ్మకంతో నేను ఈ రోజులు పెట్టుకున్నావు కదన్న.
అందరు
ఇప్పుడు నేను నీకు నాతో నా ఇగో నాతో ఏం ప్రాబ్లం లేదు, అర్థమైందా? నీతో నాకేం ప్రాబ్లం లేదు.
అన్న నీకు నచ్చితేనే పెట్టుకున్నావు కదన్న, వీళ్ళందరూ కాదు కదా.
ఆవో, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళందరూ ఒక మాట మీద అదే ఉంటుర్రు. మళ్ళీ మీరు ఇద్దరు ఒక వీడియోలో ఉన్నప్పుడు ఆ కన్జర్వేషన్ రాదు, ఏడికెళ్ళి వస్తుంది చెప్పు. ఇప్పుడు
ఇప్పుడు వీళ్ళు చెప్పంగానే వీళ్ళందరూ ఒకటి అయిపోయి నన్ను ఒక్కదాన్ని ఒకటి చేసిర్రు.
ఇగో నేను నేను ఒక్క అరే వీ-
ఒక్కదాని ఒక్కరు చేసిర్రు అంటే నువ్వు అట్లా బిహేవ్ చేస్తున్నావు కాబట్టి ఒక్కదాని ఒక్కరు చేసిర్రు.
నేను వీడియో కోసమే చేసిన, ఏది నేను నార్మల్ గా
వీడియో అవుట్లో అవుట్ మస్తు చేసినావు హారిక, ఇంకేం చెప్తాం చెప్పు, అందరు తెలిసిన విషయమే కదా.
నిన్న నాకు ఏమేం చెప్పారు అవి చెప్పు.
చెప్తున్నావన్నా
ఇక్కడ మాటలు అక్కడ కూడా చెప్తుంది.
ఇప్పుడు వీళ్ళు చెప్పిన వాళ్ళు వీళ్ళు వెనకాల ఇప్పుడు మాట్లాడతలేరు.
ఆ, అవు, వచ్చి మాట్లాడుతున్నారు కదా, వచ్చి నోరు గుట్ట లేపనిస్తలేవా ఆమెను?
ఆ, ఇప్పుడు మాట్లాడినావు కదా, ఇప్పుడు మాట్లాడతలేవు. సరే చెప్పమను. నిన్న నేను ఏం చేసినా చెప్పు.
నువ్వు వచ్చినవా నీకు తెలుసా? ఎందుకంటున్నావు మరి ఆమెకు?
ఏం చేసినా చెప్పు.
ఆ, అవసరమా ముందే చెప్తున్నా, ముంగట
వెనకాల పోయి చెప్పడం కాదు, ముందున్నా కదా మాట్లాడు.
నాకు ఏ రోజు చెప్పలేవా అక్క ఎందుకు చేసుకుంటున్నావు ముసలోని
కెమెరా ముంగట చెప్తున్నాం.
కులేపాలి ఆయనకి నచ్చరు గో, ఈడ నువ్వు
వీడియోలో వీడియో కాకుండా పర్సనల్ గా మీ అమ్మ మీద అట్టే చెప్పట్లే చెప్పిందా?
చెప్పలేవా? అక్క ఎందుకు అక్క అబద్ధాలు ఆడుతున్నావు నాకు
అబద్ధాలు ఆడకు జస్ట్ నేను ఏ రోజు అట్లా అయ్యా వీడియో కోసం చేస్తా అంతే.
చెయ్యందే చెప్తుంది ఇప్పుడు నీకు ఈడ కెమెరా ముంగట.
సరే ఇ- ఇప్పుడు ఏం కాలు మొక్కాలా?
నేను ఇప్పటి వరకు ఒట్లేయలేదు, నేను ఒట్లేయను కూడా.
అమ్మ,
కాదురా Babbu, నువ్వన్నా చెప్పొచ్చు కదరా, నీకు నాకు మంచిగా మంచి మాట్లాడుకుంటాం కదరా.
అదొక్కటే అదొక్కటి కాదు
ఇప్పుడు అందరు కలిసి ఇట్లా చెప్పిర్రు నీకు, వీళ్ళిద్దరు కలిసి.
వింటారా?
నువ్వు కూడా మంచిగా మాట్లాడితే ఇంటికి
ఆమె
మంచిగా ఉన్నోళ్ళే ముంచుతుర్రు అమ్మ.
మాట్లాడమని ఏంది?
ఇప్పుడు
నీ కాలు మొక్కుతే Babbu కావాలంటే
నువ్వు నా కాలు
నువ్వే బ్రతికావు చితికావు నీ కథలో.
నేను ఒక్కనే కనిపిస్తున్నాను, వీళ్ళు అందరు ఉన్నారు కదా, అందరూ కూడా అడుగు కదా.
నువ్వు చెప్తింటాడు అన్న, వాళ్ళందరూ కాదు. చెప్పుకొని చెప్పుకొని నాకు అనవసరం వాళ్ళందరి గురించి.
ఓ కొన్ని రోజులు కనీసం ఇంట్లో నుండి అయిపోతుంది.
నువ్వు మంచిగా ఉంటే మేము ఎందుకు చెప్తాం అక్క?
ఇప్పుడు అందరు కలిసి ఇప్పుడు అందరు కలిసి నిన్నే టార్గెట్ చెప్తున్నారు అంటే నువ్వు అట్లా బిహేవ్ చేస్తున్నారు కాబట్టి అందరు
మాకేం అవసరం చెప్పు చెప్పడానికి?
నువ్వు ఒక్కదాని అని కాదు, స్పందన గురించి
కలిసి చెప్తుర్రు.
స్పందనక్క కూడా
కూడా చెప్పారు, నువ్వు ఒక్కదాని గురించి కాదు.
ఆమె లేదు
ఎందుకంటే
ఆమె ఇంకా మెయిన్,
ఆమె కూడా అట్లనే పెడతారు.
ఆమె అయితే ఇంకా ఘోరం. ఆమె
ఆమె మెయిన్ లేదు ఇప్పుడు.
ఈ దీనివల్ల ఏమైపోతుంది అంటే నాకు బ్యాడ్ పేరు వస్తుంది, అర్థమైందా?
అన్న మేము ఏమైనా గలీజ్ పనులు చేసినాం అన్న బ్యాడ్
నేను ఎన్ని ఎన్ని భరించినా తెలుసా,
గలీజ్ పనులు కాదు.
రావడానికి?
ఒక్క ఎవరు ఏం చేసినా నా నా మీదకి వస్తుంది. నేను ఎంత అని భరించాలా? నేను ఆ బయట పనులు చూడాలా, ఇవి చూడాలా? అందుకే వీడియోలో కూడా రాబుద్ది అయితే లేదు నాకు. ఇంట్రెస్ట్ పోతుంది, ఇంట్రెస్ట్ పోతుంది అని కామెంట్లు వస్తేనే కదా నేను చేస్తుంది. మళ్ళీ మనుషులు ఇరిగిపోతున్నాయి, అట్లా చేసేస్తున్నారు. నేను ఎవరికి ఏం బాధ పెట్టలే, ఎవరికి ఏం చేయలే. నేను ఏంటంటే గుడ్డిగా నమ్మేస్తా అందరికి.
ఇప్పుడు పెడుతురు కదా అన్న అందరు కలిసి, నేను ఒక్కదాన్ని బాధ పెడుతురు.
బాధ పెట్టుడు కాదు, అందరు
అరే బాధ పెట్టుడు కాదు, ఇప్పుడు
నిన్నొక్కదాన్ని.
చెప్తుర్రు.
వాళ్ళు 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 మాట్లాడుతున్నారు, వాళ్ళకి చెప్పు. అరే
నువ్వు చెప్పొచ్చు కదా అన్న,
చెప్తానున్నావా అప్పటి నుంచి అదే అడుగుతున్నా నేను.
అరే నేను ఇగో ఇప్పుడు దాకా ఇగో
వాళ్ళదేందన్నా
నీకేం చెప్పినా చెప్పు మరి అయిపోతుంది. వాళ్ళు చెప్తలేరు ఎవరు.
ఇగో ఏమంటారు తెలుసా, వాళ్ళు ఒకటే అంటారు, ఇప్పుడు వీడియో అంటే వీడియో వరకే ఉంటుంది, అందరు నీ మాట నేను అలా అంటారు, నువ్వు చెప్పిందే చేయాలా, నువ్వు నా వాళ్ళు నువ్వు చెప్పింది చేయకపోతే నువ్వు ఓర్చుకోవు.
అన్న. నేను చెప్పింది చేయాలంటే నేను టైంకి వస్తా, ఎవరు వచ్చి లేదు అన్నీ చూసుకుంటా అన్న. వాళ్ళకి అట్లా వాళ్ళకి అట్లా అనిపిస్తుంది నేను చెప్పడంలో, అంతే.
టైం టైం కేడొస్తున్నావు నువ్వు ఈ మధ్య.
వాళ్ళు తీసుకోవడంలో ఉంటదన్న.
తాను నమ్మాడో విననే వినదంటారా.
అది వీడియో వీడియో వరకేరా, అర్థమైందా? దాని తర్వాత నేను నిన్న నేను నిన్న నిన్ననే చెప్పిన, ఏదైనా ఉంటే మీది ఆఫ్ కెమెరాలో జరిగిన మాటలు మాట్లాడి ఒక కంటెంట్ గురించి కొట్లాట వద్దు,
అరే వీడియో అయిపోయినాక ఉంటానా అన్న, ఆఫ్ కెమెరాలో ఉంటా కొట్లాటలు ఎన్నో పెడుతుంది అన్న.
ఇప్పుడైనా అదే మాట్లాడుతుండు వీడియో విషయం తీసి.
అర్థమైందా? అట్లా అంటే ఇప్పుడు నేను వీడు మేము
వీడియో
అన్న ఆఫ్
మేము చేసుకుంటాం, మేము మేము తర్వాత ఇట్లా లొల్లి పెట్టి వీడియో వీడియో వరకే రా భయ్.
అన్న వీడియోలు అయిపోయినాక ఉంటా అన్న, ఆఫ్ కెమెరాలో ఉంటా లొల్లిలు పెడతావు ఇప్పుడు.
ఇప్పుడు
అబద్ధాలు ఆకు కోపం వస్తుంది.
ఈమెకి ఎందుకు అన్నావు మరి?
ఏం పెట్టింది ఆఫ్ కెమెరాలో?
వస్తుంది.
నేను ఆఫ్ కెమెరా ఎప్పుడు పెట్టాలి అమ్మ మీద ఒట్టు.
అవు అవు
నేను ఎవ్వరి దాంట్లో తల దూడ్చా, వీడియో కోసమే నేను ఫైట్ చేసిన,
తల దించందే ఇప్పుడు ఇంత పెద్ద కెమెరా పెట్టి ఇంత ఇంతమంది మాట్లాడుతున్నాం నీ గురించి.
వీడియో కోసమే నేను అట్లా చేసిన అంతే. నేను పర్సనల్గా ఎవరితో కూడా పెట్టుకోలే.
ఈ ఏడవకుండా మాట్లాడు, ఏడవ.
మళ్ళీ నాకు బాధ అనిపిస్తుంది. అనుకున్నాడు కూడా నన్ను మోసం చేసిండు, ఇప్పుడు మీరు కూడా వద్దంటారు. నేను ఏమైపోను ఒక్కదాన్ని.
భారంగా ఉంది నిజం.
నన్ను కావాలని బాధ పెడుతున్నారు. ఇగో నా వల్ల ఏమైనా అయితే మీ అందరికీ సారీ చెప్తున్నది. అలా
నీ మాటే
తలకాయ నొప్పి నిన్ను
అన్న నేను ఇన్ని రోజుల నుంచి ఏ రోజు డుమ్మా కొట్టకుండా ప్రతి రోజు వస్తా, ప్రతిదీ చేస్తే ఏం చెప్తే అది. ఇంకా మీరన్నా ఇంకా ముందు అవుతారు, నేను ఏది ఆలోచించా.
వీడియో అని కాదు, మన రిలేషన్షిప్ ఎట్లుంది, నువ్వు అట్లనే ఉండు, నువ్వు ఆఫీస్కి రా, కానీ వీడియోలు వీడియోలు ఏమొద్దు. వీళ్ళు ఎన్ని రోజులు ఆహా, నా ఇప్పుడు ఇప్పుడు
మళ్ళీ ఆఫీస్కి వచ్చుడు ఎందుకు? వీడియోలు చేస్తారేమని చెప్పి మళ్ళా కాదన్న, మళ్ళా అదొక చుచ్చు అదొక అదొకటి దిమాగ్లో పెట్టుకొని మళ్ళా వెనకాల ముంగడ మాట్లాడుతుంది, అక్కతో మాట్లాడుతుంది, అక్కతో చెప్తుంది.
ఉంటది.
ఏం కాదు
జెస్సీ నీకు ఏం తెలియదు, నేను వచ్చి సంవత్సరం అవుతుంది, నేను వీడియోల కోసం కూడా కాదు పిల్లల కోసం అని ఉంటా. నువ్వు అట్లా మాట్లాడకు, ఇప్పుడు వచ్చి చెప్తున్నా, నాకు మస్తు బాధ అనిపిస్తుంది. నీకు ఇష్టం లేదంటున్నావు, వెళ్ళిపోతే ఇంకేం చేయాలన్నా?
ఇగో నాది ఏం లేదు, ఇక Harika నాది ఏం లేదు, నేను ఒకటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అటు ఇటు పోయి ఇమ్రాన్ అన్న దగ్గరికి వస్తుంది ఏ మ్యాటర్ అయినా.
నాకు వాళ్ళందరితో సంబంధం లేదన్నా.
ఇప్పుడు నువ్వు చెప్తే వచ్చినా నేను చెప్తే అంటే నీకు ప్రాబ్లం వీళ్ళతో, నాతో ఏం ప్రాబ్లం లేదు.
మళ్ళీ నీకు లేనప్పుడు వీళ్ళ వీళ్ళకెందుకన్నా?
వాళ్ళ చెప్తురు వద్దు అని చెప్తురు. ఇక ఏం చెప్పాలి
మళ్ళీ వాళ్ళ మాట నువ్వెందుకు నమ్ముతావన్నా?
ఇప్పుడు? నేను ఇట్లనే పెట్టుకుంటూ పోతే ఇక ఆఫీస్లో కొట్లాట తప్ప ఏముంటుంది చెప్పు.
మంచిగా ఉందా కట్టప్ప?
ఇగో ఏదో ఒకటి నువ్వు కూడా అనుకో,
మంచిగా ఉందా మీ ఇద్దరికి?
అక్క మేము ఏం చెప్పలే అక్క,
ఎవరికేం మంచిగా లేదు, నువ్వు చేసుకున్నావు అక్క, నీ చేతిలో నువ్వు
నువ్వు ఉన్నా
ఏదో ఒకటి
చేసుకున్నావు కాబట్టి నీ పైన
లేకపోయినా ఏం కాదు.
ఏడోకు ఏడోకుండా మాట్లాడే అమ్మ నువ్వు. ఓ ఏదో
మీరందరూ కలిసి నన్ను బాధ
ఏడిస్తే
అవు అవు అవు
పెడుతురు, నాకు బాధ
ఏం రాదు Harika, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
నిన్న ఏమేం చెప్పినో అది చెప్పు.
అనిపిస్తుంది.
ఏడుస్తుంది కదరా.
చెప్పినా చెప్పిన కెమెరా ఆఫ్
నువ్వు
అరే ఆఫ్
కెమెరాలా వాళ్ళిద్దరు కొట్లాడు.
వెళ్ళిపోమని కూడా మేము అంటలేము, చుచ్చులు పెట్టకు అని అంటున్నాము.
కెమెరా కాదు నాతో. అరే నిన్న ఏమేం మాట్లాడిరు అందరు, అందరు కాన్ఫరెన్స్
ఎవ్వరు చెప్తలేరు.
ఎందుకో నేను
ఒక్కడు ఒక మాట
నేను
అన్ని అడిగినా, నేను
మాట్లాడతలే.
చెప్పినా నేను చెప్పలే.
ఇప్పుడు ఏమైతుంది తప్పు నేనైతా.
చెప్పిన అన్ని అడిగినా, నేను చెప్పిన అన్ని అడిగినా నేను.
అన్న నీకు నా నుంచి కాదు, నా నుంచి నా ఏమంటారు వీడియోలో కాకుండా ఇంకా పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్
మీరు చెప్పిన కూడా నేనే చెప్తున్నా.
మా ఇద్దరి మధ్యలో నువ్వు ఎన్ని ఎందుకు లొల్లి పెడతావు చెప్పు?
ఉన్నాయా? ఎవరిద్దరు మాట నాకు ఏం అవసరం
మా ఇద్దరి మధ్యలో ఎన్నిసార్లు పెట్టలేవు?
అరే ఇప్పుడు ఈమె నొల్లి పెట్టింది, రేపటి రోజు ఇంకా నలుగురు పెడతారు, నమ్మేస్తారా?
అయ్యా,
నీ
నమ్మే
నీకు నమ్మకం లేదా?
మీద మీ నమ్మకం ఉండాలా?
అరే అన్నా ఈమె అది చెప్పకపోతే అయ్యే పోతుంది కదా, ఉంటాం కదా మేము మంచిగానే.
మేము మజాకులు ఆడిన మనోళ్ళు కదా అని చెప్పి ఆడతా, లేకపోతే నాకేం అవసరము?
మజాకులు పెళ్లి విషయంలో మజాకులా నీకు?
ఇగో వీళ్ళు కూడా కొడతారు గాయ్స్, నేను ఫుల్ చెప్తున్నా. ఈమె కూడా ఫుల్ కొడతాడు, వాడు కూడా కొడతాడు, ఇగో వీడు కూడా, అందరు
అసలు మాకు అది కొట్టుడు కాడ అది ప్రాబ్లమే లేదన్నా.
ఆ ప్రాబ్లమే లేదు.
వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు, వీళ్ళు వీళ్ళు అది చేసుకుంటారు.
మేము కొట్టుకుంటాము, నాకు చుచ్చులు కాడనే అక్కడ ఇక్కడ ఇగో
మళ్ళీ వచ్చినావు, ఆ మళ్ళీ పోయి మళ్ళీ వచ్చినావు, ఇట్లా నల్లిలు పెడుతున్నావు, ఇప్పుడు అంతా నిలగొట్టాలని చూస్తున్నావా? ఈయన కూడా కొడతాడన్న వీడియోలల్లా, కజ్జాయి కజ్జాయి అడుగు, ఇగో కొట్టాడా కజ్జాయి కజ్జాయి అంటాడు.
కొట్టిండు కొట్టిండు.
ఎవరు నువ్వు కొట్టినాకనే నీ అంత ఎవరు కొట్టారు?
ఆ ఆ మన స్పందనకు ఐదు లక్షలు అంటే ఆ
వీడియోల గురించి మాట్లాడతలే నేను. వీడు అవతల నా గల్లు ఎందుకు కట్టుకున్నావు మొన్న?
రూమ్ లా రా.
ఎప్పుడు పట్టుకున్నావా?
రూమ్ లా ఊపుతా ఇట్లా చెప్పంగా నమ్ముతుంది ఇక.
సరే ఇట్లా నువ్వు చెప్పిన వీళ్ళు నమ్మిరు కదా, ఇప్పుడు నన్ను ఏడిపిస్తారు కదా.
అందుకే నువ్వు గిట్ట ఉట్టి టీము ఏమంటారు?
గైస్ చూసిరు కదా మనకి ఇట్లా ఉంటది అన్నమాట.
ఇగో నేను ఒక ఫ్యామిలీ అనుకొని నేను మీ అందరితో మాట్లాడినా, ఇప్పుడు అర్థమైపోయింది కదా అందరి గురించి. వీడియో మట్టుకే ఉంటా చూడు.
అట్లా రెండు
వీడియో మాట కూడా ఎందుకు ఇంట్లో అయిపోతుంది.
కదా ఇప్పుడు అందరం.
స్విచ్లు పెట్టే చాలమ్మా తల్లి, నువ్వు ఏడ్చి అందరినీ.
పోనీ, ఇగో ఇగో నేను ఒక బాయ్ ఇగో మీకు ప్రాబ్లం ఉంటే నేనే వెళ్ళిపోతా భయ్.
వద్దన్న నా వల్ల మీరందరు ఎందుకు వెళ్ళిపోతారు?
లేదు లేదు చెప్పు
నువ్వు వెళ్ళిపోతే ఎందుకు అన్న? అందరం వెళ్ళిపోదాం ఇక.
నాడు అందరం వెళ్ళిపోదాం.
ఆ, నడు వెళ్ళిపోదాం. నువ్వు ఒకదాని చేసుకో.
మేమే వెళ్ళిపోతున్నాము.
ప్రాంక్ ఎట్లుంది ఎప్పుడు సో గైస్ కామెంట్లు అయితే చాలా మంది తిడతారు హారికకి, ఎందుకంటే ఆమె చెప్పిన కంటెంట్ చేస్తుంది. ఇక్కడ మీకు రియాలిటీ ఒక క్లారిటీ మీ అందరికి వచ్చి ఉండొచ్చు, ఆ, దాని తప్ప ఈమె ఏమి ఉండదు. ఈమె దగ్గర ఒకటే ఏంటంటే అందరు ఈమె మాట వినాలంటది, ఎందుకంటే అది కూడా టైంకి వస్తుంది అనమాట. టైంకి వచ్చి
ఆ, పని పాట లేదు కాబట్టి వస్తది.
ఆ, నేను ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా, ఎవరు వచ్చారు, ఎవరు రాలేదు, అర్థమైందా?
మేము కూడా తీసుకున్నాం. పొద్దున కూడా కూరగాయలు గిరగాయలు
ఏదున్నాయో అందరు ఉట్టి ఉట్టి ప్రేమ పిల్లల దగ్గర ఈమె ఒక్క ఆమెనే ఎత్తుకొని ఉంటది పిల్లలకు. వాడైతే పిల్లల్ని చూడడు, వాడు వాడిని చూసి కూడా ఎక్కువ అయిపోయింది. ఆ.
నేనైతే అన్నం చూసుకుంటా.
ఆ, చూసినావు ఎంత కనిపిస్తుంది?
నేనైతే పనులు చేస్తాను.
ఎంత కనిపిస్తుంది?
ఆ, Harika వీడియో
ఆ మధ్యలో వాడు వదిలేసినాడు అనుకున్నాడు, వదిలేసినాడు.
ఆ, వాడు చెప్పాలి ఇప్పుడు మాకు.
ఎందుకు అట్లా బాధపడుతున్నాను దానికి?
అరే మేం మాట్లాడితే వదిలేసి
పోయే వాళ్ళు పోతేనే వచ్చే వాళ్ళు ఉంటారు. ఏమన్నా ఏంద్రా డైరెక్ట్
ఆహా, పోయేటోళ్ళు ఎట్లనో పోతారు, వచ్చేటోళ్ళు ఎట్లనో వస్తారు.
ఆ, అంతే నీ లైఫ్
ఒకరి గురించి మనం ఏడవద్దు.
ఉండేటోళ్ళు వస్తారు.
కట్టప ఉన్న మాటలు చెప్పింది కాకపోతే మంచి మాటలు.
ఆయననే ఎక్కించను.
అర్థమైంది కదా నీకు?
అందరు కలిసి నా మీద చేస్తారు చూడన్న ఇప్పుడు.
నువ్వేరా నువ్వు వచ్చినావు అందరు వెళ్ళిపోయారు.
అన్నా, <laughs>
Right, bye bye.